Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. ధనుసు రాశిలో సంచారం ప్రారంభించిన కుజుడు జనవరి పదిహేను దాకా కూడా తన సంచారాన్ని చేస్తూ శని దృష్టిలోను గురు దృష్టిలో ఉన్నాడు. రవి బుధులను కూడా సంచారంలో శుక్రుడు కలుస్తాడు. ఈ ఈ సంచారం కన్యారాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తూ చూసినప్పుడు కన్యారాశి వారికి తృతీయ అష్టమాధిపతి అయిన కుజుడు చతుర్థ భావంలో సంచారం, అర్ధాష్టమ కుజదోషం. ఈ సంచారం వల్ల కొంచెం ఈ సమయంలో కొంచెం ఫ్యామిలీ విషయంలో కొంచెం చిన్నపాటి డిస్ప్యూట్స్ కానీ ఘర్షణలు కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఉద్రేకతకు లోను కాకుండా చాలా శాంతంగా వ్యవహరించాలి. అలాగే పని ఒత్తి వ్యాపారంలో ఉన్న వాళ్ళకి పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. ఆర్థిక పరంగా చూసినప్పుడు ఆదాయం విషయంలో చాలా మటుకు అనుకూలంగానే ఉంది, కానీ ఖర్చులు కొంచెం నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మీకేంటంటే ఆరోగ్యపరంగా కూడా చాలా మటుకు బాగానే ఉంది, కానీ ఏమైనా ప్రయా వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అనుకూలమైన ఫలితాల కోసం మన లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం చాలా మేలు కలుగుతుంది. ఓం శరవణ భవాయ.